భూమి కోసం, భుక్తి కోసం దేశవ్యాప్తంగా సాగిన పోరాటాలకు నాయకత్వం వహించిన సిపిఐ అగ్ర నాయకులు, సిపిఐ మాజీ ప్రధాన కార్యదర్శి చండ్ర రాజేశ్వరరావు ఆశయాలను, పోరాటాలను నేటి కమ్యూనిస్టులు ఆదర్శంగా తీసుకోవాలని సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య పిలుపునిచ్చారు. సుదీర్ఘకాలం సిపిఐకి కార్యదర్శిగా పనిచేసి ప్రపంచంలో కమ్యూనిస్ట్ ఉద్యమ వ్యాప్తికి కృషి చేసిన చండ్ర రాజేశ్వరరావు మహనీయుడని చైతన్య పేర్కొన్నారు. చండ్ర రాజేశ్వరరావు ముప్పై ఒకటవ వర్ధంతి కార్యక్రమం సిపిఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో పార్టీ జిల్లా కార్యాలయం స్ఫూర్తి భవనంలో బుధవారం బండి వెంకటేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. రాజేశ్వరరావు చిత్రపటానికి కృష్ణ చైతన్య, ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే పూలమాల వేసి నివాళులర్పించారు. ఆర్డర్ ఆఫ్ లెనిన్ అవార్డు గ్రహీత రాజేశ్వరరావు కృష్ణా జిల్లా చల్లపల్లి జమీందారుకు వ్యతిరేకంగా భూపోరాటం చేసి వందలాది ఎకరాలు పేదలకు పంచిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. రెడ్డి శ్రీనివాస్ డాంగే మాట్లాడుతూ భారతదేశంలో కమ్యూనిస్ట్ ఉద్యమ వ్యాప్తికి రాజేశ్వరరావు చేసిన కృషి మరువలేనిదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ప్రజా సంఘాల నాయకులు పుప్పాల కన్నబాబు, సన్నేపల్లి సాయిబాబు, కొండేటి బేబీ, కడుపు కన్నయ్య, పళ్ళెం కిషోర్, నాగం అచ్యుత్, బొగతా జగన్నాథరావు, ఏ అప్పలరాజు, బళ్ళ కనకదుర్గారావు, ఎర్ర వెంకటేశ్వరరావు, కొల్లూరి సుధారాణి, ఉప్పులూరి లక్ష్మి, భవానీ, కనుక జగన్, బేతా శంకర్, ఎం విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ చంద్ర రాజేశ్వరరావు, జోహార్ చండ్ర రాజేశ్వరరావు, జోహార్ చండ్ర రాజేశ్వరరావు. ఈరోజు సిపిఐ అగ్రనేత అలాగే భారతీయ ఖేత్ మజ్దూర్ యూనియన్ జాతీయ ఉపాధ్యక్షులుగా పనిచేసిన చండ్ర రాజేశ్వరరావు యొక్క ముప్పై ఏడు వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. ఆయన భారత కమ్యూనిస్ట్ పార్టీకి ప్రధాన కార్యదర్శి అయిన తర్వాత భారతదేశంలో ఉన్న పేదల యొక్క సమస్య అర్థం చేసుకుని భారతదేశంలో ఉన్న లక్షలాది ఎకరాల భూముల్ని పేదలు పంచాలని చెప్పి అప్పుడు దీక్షతో దేశవ్యాప్తంగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో భారతీయ ఖేత్ మజ్దూర్ యూనియన్ని ఏర్పాటు చేసి తద్వారా భూపోరాటాలకు శ్రీకారం చుట్టి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో భూ సంస్కరణ చట్టం తీసుకురావడంలో ప్రముఖ పాత్ర వహించారు. తన పోరాటం చేసి భారతదేశ రాజ్యాంగాన్ని, మత సామరస్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఆయనకి మరొక్కసారి నివాళులర్పిస్తూ చంద్రరావు ఆశయాలను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని స్ఫూర్తి కోరుతున్నాం.
మన్నా కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు చండ్ర రాజేశ్వరరావు గారి ముప్పై ఒకటో వర్ధంతి ఏలూరు జిల్లా కార్యాలయం స్ఫూర్తి భవన్లో జరుపుకుంటా ఉన్నాం. చండ్ర రాజేశ్వరరావు గారు ఈ దేశానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ ఏదైతే ఉందో దానికి సుదీర్ఘకాలం జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. అలాగే స్వతంత్రానికి పూర్వమే ఆయన అనేక ఉద్యమాలు, పోరాటాలు చేయడం, తెలంగాణ సాయుధ పోరాటంలో కూడా కీలక భూమిక పోషించడం, అంతర్గతంగా విభేదాలు సృష్టించడం ద్వారా ఈ దేశంలో శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తూ ఉంది. అలాగే రాజ్యాంగబద్ధంగా పరిపాలించలేదు. కాబట్టి ఇటువంటి వాటిపైన ఈయన ఆదర్శంగా తీసుకుని పోరాటాలు, ఉద్యమాలకు సిద్ధం కావాలని చెప్పి యువతకి పిలిపిస్తూ ఉన్నాను. భవిష్యత్తులో ఈయన ఆదర్శంగా తీసుకోవడం ద్వారానే ఈ దేశంలో కమ్యూనిస్టు ఉద్యమానికి మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తున్నాను.
భారత కమ్యూనిస్టు పార్టీ అగ్రనాయకులు, భూపోరాట యోధులు కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారి ముప్పై ఒకటవ వర్ధంతిని ఈరోజు దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున నిర్వహించుకుంటా ఉన్నారు. చండ్ర రాజేశ్వరరావు గారు భూస్వామ్య కుటుంబంలో జన్మించి భూస్వామ్య వర్గానికి వ్యతిరేకంగా కార్మిక, కర్షక, తాడిత పీడిత వర్గాల అభివృద్ధి కోసం తన జీవితాంతాన్ని కృషి చేశారు. విద్యార్థి దశలో ఉన్నప్పుడే బెనారస్ యూనివర్సిటీలో చదువుకోవడానికి వెళ్ళి అక్కడ మార్క్సిస్టు సాహిత్యాన్ని అధ్యయనం చేసి కమ్యూనిస్టుగా మారారు. ఆయన ఆంధ్ర రాష్ట్రం తిరిగి వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో భారత కమ్యూనిస్టు పార్టీ యువజన సంఘాలను స్థాపించడంలో ప్రముఖమైనటువంటి పాత్ర నిర్వహించారు. తాము పుట్టినటువంటి ప్రదేశంలో చల్లపల్లి జమీందారీ భూములకు జమీందారికి వ్యతిరేకంగా మిగులు భూముల పంపిణీ కోసం మొదటగా దున్నేవాడికే భూమి అనే నినాదంతో భూ ఆక్రమణ ఉద్యమానికి నాయకత్వం వహించి నలభై నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి ఆ భూములను పేదలకు ఇప్పించడంలో క్రియాశీలమైనటువంటి పాత్ర నిర్వహించారు.